అనగనగా అది దుర్గాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో దురాశపరుడు దుష్టుడు అయిన సీతయ్య అనే ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి 40 ఎకరాల మామిడి తోట ఉండేది. ఆ మామిడి మొక్కలకు నీళ్లు పోయటానికి, తోటకు కాపలా కాయటానికి మనిషిని పెట్టదలచి భూస్వామి మంగయ్య అనే పేదవాడిని పిలిచి ఇలా అంటాడు, చూడు మంగయ్య, నా మామిడి తోటలో మామిడి మొక్కలకు కాపు వచ్చే దాకా నీళ్లు పోస్తూ కాపలా కాస్తూ వండినట్టయితే అవి కాపుకు రాగానే నీకు 4 ఎకరాల మామిడి తోట ఇస్తాను, నీకు సరే అంటే చెప్పు అని అంటాడు సీతయ్య. ఆ మాటలు విన్న మంగయ్య, సరేనయ్యా, మీరు నాకు 4 ఎకరాల తోట ఇస్తానంటే ఇక నేను ఇంటికి ఎందుకు వెళ్తానయ్యా, ఏడే ఉండి ఈ తోటను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను. అయితే మీరు అన్నట్టు మా ఆవిడ తోట మొత్తం కాపుకొచ్చాక మీరు మాత్రం నాకు ఇచ్చిన మాట మర్చిపోకూడదయ్యా. భలే ఉన్నావు సీతయ్య, అసలు ఈ సీతయ్య మాట అంటే మాటే, కావాలంటే ఈ ఊర్లో ఎవరినైనా అడుగు, నువ్వు ఈ తోటకు కాపు వచ్చేటట్టు చూడు, నేను నీకు 4 ఎకరాల భూమి ఇస్తాను, ఇది నా మాట సరేనయ్యా, ఈ రోజు నుండి నేను పని మొదలెడతాను మరి అని చెప్పి ఇంటికి వచ్చి జరిగిందంతా తన భార్య లక్ష్మికి చెబుతాడు మంగయ్య. అంతా విన్న ఆమె ఇలా అంటుంది, సరేనయ్యా, ఆ దేవుడి దయ వల్ల మనకు వచ్చిన అదృష్టాన్ని ఎందుకు కాదనుకోవాలి, నీ కష్టం ఎప్పటికీ ఊరికే పోదు అని అంటుంది. అయితే అప్పటివరకు ఇదంతా వింటున్న మంగయ్య కొడుకు అంతో ఇంతో చదువుకున్న రాముకి ఏదో అనుమానం కలిగి తండ్రితో ఇలా అంటాడు, నాన్న, అతను నీకు ఏమీ ఇవ్వకుండా మొత్తం తోట పని అంతా చేయించుకోవాలని చూస్తున్నాడు, కానీ రేపు అతను చెప్పినట్టు ఆ తోటలో భాగం నీకు ఇవ్వకపోతే ఏం చేస్తావ్? అదే రాము, అట్లా మాట్లాడుతున్నావ్, సీతయ్య గారు ఈ ఊర్లో పెద్ద మనిషి, అతను ఇచ్చిన మాట ఎందుకు తప్పుతాడు చెప్పు, అతను నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావ్. అది కాదు నాన్న, ఎంత పెద్ద మనిషి అయినా డబ్బు విషయానికి వచ్చేసరికి అసలు బుద్ధి బయట పడుతుంది, అయినా ఒట్టి నోటి మాట పట్టుకొని నువ్వు ఏం తీసుకోకుండా ఆ తోట కాపు వచ్చే వరకు ఎలా కష్టపడతావ్ చెప్పు, ఇంతకీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావ్? సరిగ్గా రాము, ఏం లేదు నాన్న, ఆ సీతయ్య గారు నీకు ఏదైతే ఇస్తానని చెప్పారో అది ఒక కాగితం మీద రాసి ఇవ్వమను. అయ్యో, ఎంత మాట అన్నావురా, తప్పు తప్పు, ఒక పెద్ద మనిషి మాట ఇచ్చాడంటే అదే పెద్ద విషయానికి, అలాంటిది ఇప్పుడు నేను వెళ్ళి మీ మాట మీద నాకు నమ్మకం లేదు, అదేదో కాగితం మీద రాసేవాడిని అడిగితే ఇంకా ఏమైనా ఉందా, అది ఆయన అవమానించినట్టు కాదు, నేను అలా చేయలేనురా. సరే అయితే నాన్న, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం. అసలే ఆ సీతయ్య గారు పరమలోభి అని ఊర్లో వాళ్లందరూ అనుకుంటూ ఉంటారు. అదేం లేదురా, మనకి పనులు ఏవి లేనప్పుడు మనకి పని కల్పించాడు, అతన్ని అవమానించకూడదు, అనుమానించకూడదు, నేను పడాల్సిన కట్ట నేను పడతాలే, ఇక అంతా దైవ నిర్ణయం అని మరుసటి రోజు నుండి మంగయ్య ఇంటికి కూడా వెళ్లకుండా ఆ తోటలోనే చిన్న ఇల్లు వేసుకుని మొక్కలకు నీళ్లు పోస్తూ తోటకు కాపలా కాస్తూ నాలుగేళ్లు గడిపేస్తాడు. నాలుగో ఏడు తోట కాపుకొస్తుంది. చాలా సంతోషంగా మంగయ్య భూస్వామి దగ్గరకు వెళ్లి ఇలా అంటాడు, అయ్యా, మన తోట కాపుకొచ్చిందయ్యా, వచ్చి చూసుకోండయ్యా అంటాడు చాలా సంతోషంగా. ఆ మాటలు విన్న సీతయ్య సరే పదా తోటను చూసేద్దాం. అలా వారి ఇద్దరు బయలుదేరి తోట వద్దకు వెళ్తారు. అప్పటికే పూతతో నిండుగా ఉన్న ఆ మామిడి చెట్లను చూసి భూస్వామి సీతయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు, ఈ మంగయ్య అన్నంత పని చేశాడు కదా, మొత్తానికి నా తోట మొత్తం ఈసారి మామిడి పంటతో కళకళలాడుతోంది. కానీ ఇప్పుడు నేను ఇతనికి ఇచ్చిన మాట ప్రకారం ఇందులో నుండి 4 ఎకరాలు ఆ మంగయ్యకి ఇవ్వాలా? లేదు లేదు, ఇతన్ని వెంటనే ఇక్కడి నుంచి పంపించేయాలి అని ఆ తోటలో భాగం ఇవ్వడానికి ఇష్టం లేని భూస్వామి సీతయ్య ఒక పథకం పన్నుతాడు. అయితే ఆ తోటను చూసి అలాగే ఉండిపోయిన సీతయ్యను చూసి మంగయ్య ఇలా అంటాడు, చూడండయ్యా తోట ఎంత బాగా పూత పూసిందో, మామిడి తోట మొత్తం పూతతో కళకళలాడిపోతుందయ్యా, ఇక మీరు అన్నట్టు నా కష్టఫల నాకు ఇప్పించండయ్యా. అయ్యో మంగయ్య, నువ్వు ఎంత అమాయకుడివో నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు చాలా కష్టపడ్డావు కానీ లాభం లేదయ్యా. చూడు అసలు ఈ చెట్లకు పూత ఎక్కడ వచ్చింది, ఇవన్నీ ఒట్టి గొడ్డు మూత చెట్లు, నువ్వు వాటికి వచ్చిన చిగురును చూసి అనవసరంగా మామిడిపోతా అని పొరబాటు పడుతున్నావు. లేదయ్యా, ఇది మామిడిపోతేనయ్యా, మీరు సరిగ్గా చూడండయ్యా. అంటే ఏంటి, నా తోటలో ఉన్న చెట్లకు పూసింది కాపో కాదో నువ్వు చెబితే నేను తెలుసుకోవాలా ఏంటి అని ఎలా అయినా ఆ మంగయ్యను అక్కడి నుండి తప్పించాలని అతనిపై కొంత కోపాన్ని ప్రదర్శిస్తాడు సీతయ్య. దాంతో కొంత వెనక్కి తగ్గిన మంగయ్య ఇలా అంటాడు, అది కాదయ్యా, నేను చెప్పేది ఏంటంటే అది కాదు, ఇది అది కాదు కాదు, ఇదిగో ఈ చెట్లను చూడు, ఇవి ఒట్టి గొడ్డు మూతు చెట్లు, ఇది మామిడి పూత అని నువ్వు ఎలా అనుకుంటున్నావ్ అంటూ పూత పిందే లేని రెండు గొడ్డుమూతు చెట్లను చూపిస్తాడు సీతయ్య. దాంతో ఇంకా ఎక్కువ మాట్లాడితే సీతయ్యకు మరింత ఆగ్రహం వస్తుందని గ్రహించిన మంగయ్య మౌనంగా ఉండిపోతాడు. దాంతో ఇదే సరైన సమయం అని భావించిన సీతయ్య ఇలా అంటాడు, సరే మంగయ్య, నాకు ఒకటి అర్థమైంది, నీకు ఇంకా ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, సరే వెళ్ళు, అయితే నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం 4 ఎకరాల భూమి తీసుకో, దాన్ని సాగు చేసుకో, నేను మరీ నీ కష్టఫలం ఉంచుకునేంత దుర్మార్గుడిని కాదు, నాతో రా అని సీతయ్య మంగయ్యను అక్కడి నుండి మరో చోటికి తీసుకువెళ్లి తనకున్న భూముల్లో ఎందుకో పనికిరాని బంజరు భూమి ఒక 4 ఎకరాలు చూపించి ఇలా అంటాడు, మంగయ్య చూడు, ఇదిగో ఇది నా భూమి, ఇక నుండి ఇది నీకు ఇచ్చేస్తాను, ఈ 4 ఎకరాలు నువ్వే సాగు చేసుకుని బ్రతుకు, దాంతో నువ్వు చెప్పినట్టు నువ్వు పని చేసినా చేయకపోయినా నేను నీకు ఇచ్చిన మాట నెరవేరినట్టు అవుతుంది, ఏమంటావ్ అని అంటాడు సీతయ్య. అయితే 4 ఏళ్లు తన చేత పని చేయించుకుని తీరా మామిడి తోటలో కాపు చేతికి వచ్చే సమయంలో మాట మార్చి తనను మోసం చేసిన సీతయ్యను చూసి మంగయ్యకు చాలా కోపం వస్తుంది. దాంతో చాలా ఆవేశంగా సీతయ్యతో ఇలా అంటాడు, మంగయ్య అయ్యా, మీరు నాకు 4 ఎకరాలు మామిడి తోట ఇస్తారని ఇలా మోసం చేయడం ధర్మం కాదయ్యా, అన్న మాట ప్రకారం నాకు మామిడి తోట ఇప్పించండి అయ్యా, నాకు ఈ బంజర భూమి వద్దయ్యా, దీన్ని నేను ఏడ్చేసుకుంటాను చెప్పండి అంటాడు మంగయ్య చాలా ఆవేశంగా. ఆ మాటలు విన్న సీతయ్య మంగయ్యతో, నువ్వు అన్నది నిజమే, నేను నీకు 4 ఎకరాలు ఇస్తానన్నాను, కానీ 4 ఎకరాల మామిడి తొట్టి ఇస్తానలేదు, అది కాక తోట అంతా కాపుకు రాలేదు, న్యాయంగా చెప్పాలంటే నేను నీకు ఏమీ ఇవ్వక్కర్లేదు, నేను ఇంకా మంచివాడిని కనుక నీకు వేరే భూమి ఇచ్చాను, ఇది తీసుకుంటే తీసుకో, లేదా నీ ఇష్టం, నన్ను ఏమీ అడగొద్దు అసలు అని నికార్సుగా సీతయ్య చెప్పాడు. చెప్పేసరికి ఇక చేసేది ఏమీ లేక మంగయ్య ఆ 4 ఎకరాల భూమిని తీసుకుని సీతయ్య చేసిన మోసానికి విచారిస్తూ ఇంటికి వెళ్లి జరిగిందంతా తన భార్య లక్ష్మితో చెబుతాడు. అయితే అదే సమయంలో అది విన్న మంగయ్య కొడుకు రాము మండిపడతాడు. నాన్న, నీకు నేను ముందే చెప్పాను కదా అక్కడికి వెళ్ళొద్దు, సీతయ్య మోసగాడు అని, నువ్వు నా మాట నమ్మలేదు, 4 సంవత్సరాలు నీ సమయం మొత్తం వృధా చేసుకున్నావ్, అతనికి నేనే బుద్ధి చెప్తాను, నువ్వు అలా చూస్తూ ఉండు అని కోపంగా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు రాము. సీతయ్యకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఉపాయం ఆలోచించి తన స్నేహితులైన సీనన్న రాజన్నను పిలిచి తన తండ్రికి సీతయ్య చేసిన మోసం చెప్పి వారితో ఇలా అంటాడు. సీనన్న, రాజన్న, నేను ఒక సన్యాసి వేషం వేసుకుంటాను, మీరు నా శిష్యులుగా మారి ఒక మహిమ గల స్వామీజీ కాశీ వెళుతూ ఊరి బయట మర్రి చెట్టు దగ్గర ఉన్నాడు అని ప్రచారం చేయండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి సీనన్న రాజన్నతో వేషం చేయించి తాను కూడా ఎవరో గుర్తుపట్టకుండా ఒక సన్యాసి వేషం వేసి ఆ ఊరి బయట మర్రి చెట్టు కింద కూర్చుంటాడు. ఇక వాళ్ళిద్దరూ రాము చెప్పినట్టు ఊర్లోకి వెళ్లి ప్రచారం చేస్తారు. ఈ ప్రచారం విని చాలా మంది గ్రామస్తులు పాలు పళ్ళు పట్టుకొని ఆ సన్యాసి వద్దకు వస్తారు. అయ్యా, మీరెంతో మహిమ గలవారు, నేను వచ్చామయ్యా, మా కష్టాలన్నీ మీరే తీర్చాలి అని వేడుకుంటాడు ఆ వ్యక్తి. దాంతో వారంతా తాను ఎరిగిన వారే జాడలు చెప్పగలరని ప్రచారం చేయండి, ఈ ప్రచారం సీతయ్య చెవిలో పడితే తప్పకుండా ఇక్కడికి వస్తాడు. రాము చెప్పినట్టే సీనన్న రాజన్న కలిసి సీతయ్య మామిడి తోటలో ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్లి సీతయ్యకు వినపడేలా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. నీకో విషయానికి చెప్పాలి రాజన్న, ఇది చాలా రహస్యంగా ఉంచవలసిన విషయానికి ఎవ్వరికీ చెప్పకూడదు. ఏంటి గురువు గారి గురించా ఏంటి? ఆ అవును అవును, మన గురువుగారు సామాన్యులు కారు, చాలా గొప్పవారు, కష్టాలు తీర్చడం ఒక్కటే కాదు, గురువుగారు లంక బిందెలు నిధి నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయో కూడా చెప్పగలరు. అవునా, అది గురువు గారికి తెలుసని నీకు ఎలా తెలుసు? నిన్న అందరూ నిద్రపోయాక ఒక ముసలి అవ్వ మన గురువు గారి వద్దకు వచ్చింది. ఆమెకు మన గురువుగారు రహస్యంగా ఆమె ఇంటిలో లంకె బిందెలు ఎక్కడ ఉన్నాయో చెబుతుంటే నేను విన్నాను. ఆవిడ మళ్లీ తెల్లవారేక వచ్చి నాకు లంకె బిందెలు దొరికాయి అని చెప్పింది. అది విని నేను ఆశ్చర్యపోయాను. సరే, కాని ఈ తోటలో ఎవరూ లేరు కదా ఒక 2 మామిడి పళ్ళు కోసుకొని వెళ్దాం పద పద ఆలస్యం అవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సీనన్న రాజన్న. అది విన్న సీతయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, అయ్యో ఇంతకాలం ఊరంతా స్వామి వద్దకు వెళుతున్న ఆ స్వామి మహిమను నేను తెలుసుకోలేకపోయాను. ఇక ఆలస్యం చేయకుండా నేను కూడా ఈ రాత్రికే ఆ స్వామి వద్దకు వెళ్ళి అతని అనుగ్రహం పొంది నేను కూడా నిధి రహస్యం తెలుసుకుంటాను అని అనుకుని ఆ రాత్రి బాగా చీకటి పడగానే పాలు పళ్ళు ఇతర కానుకలు తీసుకొని ఎవరూ లేని సమయం చూసి మర్రి చెట్టు దగ్గరికి వెళ్లి సన్యాసి దర్శనం చేసుకుని అతని కాళ్ల మీద పడి ఇలా అంటాడు, సీతయ్య స్వామి ఇవి తీసుకుని నన్ను అనుగ్రహించి నాకు నిధులు ఉన్నచోట ఒక్కటైనా చూపించండి, వాటిని మొత్తం నేను పుణ్యకార్యాలకే వెచ్చిస్తాను, దయచేసి నాకు ఈ ఒక్క సహాయం చేయండి అని వేడుకుంటాడు సీతయ్య. ఆ మాటలు విన్న రాము ఇలా అంటాడు, మీరు అనుకున్నట్టు అది అంత సులువైన విషయానికి కాదు, అలాంటివి ఇక్కడ ఎవ్వరూ చెప్పరు, ముందు ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి అని తనకేమీ తెలియనట్టు బెట్టు చేస్తాడు రాము. అయితే సీతయ్య ఏమాత్రం తగ్గకుండా మళ్లీ వేడుకుంటాడు, స్వామి స్వామి మీరు అలా అంటే ఎలాగా, మీరు చెబితే కాని నేను వెళ్ళను అని కాళ్ల వేళ్ల పడి మరి బలవంతాన రాముని అందుకు ఒప్పిస్తాడు సీతయ్య. ఇక ఇదే అదురుగా భావించిన రాము ఇలా అంటాడు, సరే మీకు ఆ నిధులు చూపిస్తాను, నా వెంట రండి అని సీతయ్యను వెంటపెట్టుకుని పొలాల మీదకి బయలుదేరుతాడు. అలా వాడు రంగయ్యకు భూస్వామి ఇచ్చిన బంజరు భూమిని చేరగానే సన్యాసి రూపంలో ఉన్న రాము ఆ భూమిలో ఒకచోట పెద్దగిరి గీసి ఇలా అంటాడు, ఇదిగో ఇక్కడ నిలువు లోతు తవ్వితే అంతులేని బంగారం తొలుగుతుంది, నేను తెల్లవారుతూనే కాశీకి వెళ్ళిపోతున్నాను, మళ్లీ ఇటుగా వచ్చేలోపు ఈ నిధితో ఒక శివాలయం కట్టించాలి మీరు అని చెప్పి సీతయ్యను పంపేసి తన శిష్యులతో సహా అప్పుడే అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాము. ఇక సీతయ్య తెల్లవారగానే మంగయ్యను పిలిపించి ఇలా అంటాడు, మంగయ్య నేను ఎంతో ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చానోయ్, నేను నీకు ఇచ్చిన ఆ 4 ఎకరాలు నాకే తిరిగి ఇచ్చేయి, ఎందుకంటే నువ్వు చాలా ముసలివాడివి అయిపోయావు, ఆ భూమిని ఈ వయసులో నువ్వు సాగు చేయలేవు, నువ్వు అడిగినట్టు నీకు నేను 4 ఎకరాల మామిడి తోట ఇస్తాను తీసుకో అంటాడు సీతయ్య. ఆ మాటలు విన్న మంగయ్య ఇదేదో కొత్త మోసం అనుకుని మంగయ్య తల అడ్డంగా ఒప్పి, వద్దులేండి బాబు, నాకు ఇచ్చిన 4 ఎకరాల బీడి భూమి చాలు, మీరు 40 ఎకరాలు మామిడి తోట ఇచ్చిన నాకు వద్దు, దాన్ని మీరే ఉంచుకోండి బాబయ్య అంటాడు మంగయ్య. ఆ మాటలకు సీతయ్య లోలోపల మదన పడిపోతూ మంగయ్యతో బేరానికి దిగి 10 ఎకరాల మామిడి తోట ఇస్తానంటాడు. మంగయ్య ఒప్పుకోకపోతే దాన్ని 20 ఎకరాలు చేస్తాడు. చివరికి మంగయ్య దగ్గర 4 ఎకరాల బీడు భూమి కోసం 40 ఎకరాల మామిడి తోట ఇచ్చేస్తానంటాడు. అప్పుడు మంగయ్య దిగి వచ్చి, సరే బాబు అయితే కాని నాదు శారత్ బాబు, మీ మామిడి తోట అంతా నా పేర ఇప్పుడే రాయాలా, అప్పుడే ఇస్తాను, మరి నా బంజర భూమి దాంతో మంగయ్యను ఎలాగైనా ఒప్పించి ఆ బీడు భూమిలో ఉన్న నిధిని తాను సాధించాలని భావించిన సీతయ్య ఎంత ఇచ్చినా ఆ బీడు భూమిని సాధించడానికి సిద్ధపడతాడు. సరే అయితే నువ్వు అడిగినట్టు నా 40 ఎకరాల మామిడి తోట నీకు రాసి ఇచ్చేస్తాను అని వెంటనే తన పేరు మీద ఉన్న 40 ఎకరాల మామిడి తోటని రాసి ఇచ్చేస్తాడు సీతయ్య. దాంతో మంగయ్య తన 4 ఎకరాల భూమిని సీతయ్యకు ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. సీతయ్య బంగారం గురించి కలలు కంటూ సన్యాసి గిరిగీసిన చోట తవ్వించడం ప్రారంభిస్తాడు. ఎంత లోతు తవ్వినా అక్కడ బంగారం ఏమీ దొరకదు. దాంతో లబో దిబోమంటూ ఏడుపు మొదలెడతాడు సీతయ్య. అయ్యో, ఆ సన్యాసి మాటలు నమ్మి ఎందుకు పనికిరాని ఈ భూమి కోసం నా 40 ఎకరాల మామిడి తోటను పోగొట్టుకున్నానే, ఇప్పుడు నేను ఏం చేయాలిరా రామా. అలా ఆ సీతయ్యకు తగిన గుణపాఠం చెప్పి తన తండ్రి పడిన కష్టానికి తగిన ఫలం కూడా ఇప్పించి ఎవరు తీసిన గోతులో వారే పడతారు అనే సామెతను నిజం చేస్తాడు రాము. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.